Hi friends, welcome back to your channel Swapna Vlogs Telugu. మట్టి పాత్రలో చేపల పులుసు చేసుకునే విధానం చెప్తున్నాను. ముందుగా మట్టి పాత్రను తీసుకొని ఆయిల్ వేసుకోవాలి, త్రీ స్పూన్స్. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలను కొంచెం పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను దాన్ని బాగా కలుపుకోవాలి. దీనిలోనే పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. అలా కలుపుకొని కొంచెం కరివేపాకును వేసుకోవాలి. దీనిలోని దీనిలో నేను చూపించిన మసాలాను వేసుకోవాలి. ఇది ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం బాగా నూరుకొని వేసుకోవాలి. చేప వాసన రాకుండా ఉంటుంది బాగా. ఈ మసాలా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగా అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీనికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. అలాగా దీనిలోని నేను చూపించిన టమాటా ముక్కలను చింతపండుతో కలుపుకొని ఈ గుజ్జును తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఇందులో మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. నేను చేప ముక్కలను ఉప్పు, కారం, పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను అరగంట ముందు. వాటిని దీనిలో వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలను వేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి ఇందులో. అలా స్లోగా కలుపుకోవాలి, ఎక్కువగా కలపకూడదు. ఇప్పుడు దీనిని మూత పెట్టేసుకోవాలి. అలాగా హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది కూర. దీనిలో కొత్తిమీరను, కరివేపాకును కూడా వేసుకోవాలి. మట్టి పాత్రలో చేపల పులుసు రెడీ. సబ్స్క్రైబ్ చేయండి మరి.
సర్వ్ చేసి మరి ఇంకెందుకు ఆలస్యం, తినండి మరి.